హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజుటి వీడియో అండి, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ అయిపోయాయి అనుకునేవారు, ఇంట్లో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నాం, ఇంట్లో ఆదాయం అనేది లేదు, వ్యాపారం చేసేవారికి కూడా నష్టాలు కలుగుతున్నాయి కానీ లాభాలు రావటం లేదు అని అనుకునేవారు, బాధలు కష్టాలు అప్పుల సమస్యలు తప్పటం లేదు, ఎప్పుడు మాకు దీని నుంచి విముక్తి కలుగుతుంది అనుకునేవారు, ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ సమస్యలన్నీ మీకు ఉన్నాయి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా నిద్ర లేచినప్పటి నుంచి నిద్రించే వరకు కూడా డబ్బుతోనే పని అయిపోతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బే కావాలి. డబ్బు లేనిదే ఏ పని చెయ్యలేము. ఒక చిన్న వస్తువు కొనాలన్నా డబ్బు చాలా అవసరం. ఇది లేనిదే ఎక్కడికి కూడా ప్రయాణించలేము. మనం ఎంత బిజినెస్ చేస్తూ ఉన్నా అక్కడికక్కడే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏదో ఒక సమస్య వచ్చిన దాని మీదే వస్తూ ఉంటుంది. హెల్త్ సమస్యలని, అదేవిధంగా అప్పుల బాధలు, అదేవిధంగా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు. ఇలాంటి వారు అందరూ శుక్రవారం రోజు కర్పూరం బిళ్ళలతో ఇలా చేసి చూడండి. 5 కర్పూర బిళ్ళలతో మీరు ఇలా చేశారంటే చాలు, మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు కొద్ది రోజుల్లోనే మాయమైపోతాయి. చేసిన వెంటనే ఫలితం వస్తుందా అని అస్సలు అనుకోకండి. మీరు చేస్తూ ఉండగా క్రమేణా 3 రోజుల నుంచి మీకు తేడా అనేది కనిపిస్తుంది. వెంటనే మీకు ఫలితం వచ్చినా తొందరలోనే మీకు ఏదో ఒక సమస్య తీరుతుంది అని అర్థం. అదేవిధంగా ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి. మీరు ఉదయాన్నే లేవగానే తలస్నానం చేసి ఉతికిన దుస్తులను ధరించండి. ఆ తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని 5 కర్పూరం బిళ్ళలు అందులో ఉంచండి. ఈ బిళ్ళలు అనేటివి ఎక్కడా కూడా పోయి ఉండకూడదు. సగం బిళ్ళ అనేది అస్సలకు వేయకూడదు. 5 కర్పూరం బిళ్ళలు అందులో వేసిన తర్వాత మీరు ఒక మూటలాగా కట్టండి. ఇలా కట్టిన మూటను మీ మనసులో ఉన్న సంకల్పం ఆ మూటకు చెప్పుకోండి. రెండు చేతులతో పట్టుకొని మాకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోవాలి, లక్ష్మీదేవి మా కష్టాలు తీర్చమ్మా, ఎటువంటి సమస్యలు మా కుటుంబంలో ఉండకూడదు, అందరం సంతోషంగా ఉండాలి అని చెప్పండి. ఇలా చెప్పిన తర్వాత ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఉంచిన తర్వాత అగరబత్తీలు, సాంబ్రాణి ధూపం అంతా చూపించండి. ఇలా సాయంత్రం వరకు అస్సలు ఆ మూటను కదల్చకండి. ఇది రహస్యంగా ఎవరికి తెలియకుండా, ఇంట్లో ఉన్న వారికి కూడా తెలియకుండా చేయవలసిన పరిహారం. ఇలా చేసిన తర్వాత మీ బీరువాలో డబ్బులు దాచుకునే స్థలంలో ఆ మూటని ఉంచండి. ఆ మూటని పెట్టిన సంగతే మర్చిపోండి. కొన్ని వారాల దాకా ఆ మూటను అస్సలు తాకవద్దు. బీరువా లాకర్లో ఉంచడం వలన కొద్ది రోజులకే మార్పు అనేది వస్తుంది. మీ సమస్యలు, కష్టాలు, అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. కొద్ది రోజుల తర్వాత అంటే ఒక నెల తర్వాత ఆ మూటను పారే నీళ్ళల్లో వేసేసి మళ్ళీ కొత్త మూటను తయారు చేసుకుని బీరువాలో ఉంచండి. అద్భుతాలు, మహా అద్భుతాలు మీరే చూస్తారు.